కర్నూలు జిల్లా మంత్రాలయంలోని అంగరంగ వైభవంగా శ్రీ బసవేశ్వర స్వామి వారి వేడుకలు ఘనంగా జరిగాయి. వీరశైవుల ఆరాధ్య దైవం విశ్వగురు శ్రీ బసవేశ్వర స్వామి వారి జయంతి వేడుకలను మంత్రాలయంలోని వీరశైవ జంగమ మహేశ్వరుల సంగమం ఆధ్వర్యంలోని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎద్దుల బండిపై బసవేశ్వర స్వామి చిత్రపటాన్ని ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బసవేశ్వరుడి చిత్రపటాన్ని శ్రీరామలింగేశ్వర స్వామి దేవాలయం నుంచి రాఘవేంద్ర కూడలి వరకు ఊరేగించారు. అనంతరం మంగళహారతులు ఇచ్చారు.
దేశవ్యాప్తంగా వీరశైవ ఆరాధ్య దైవమైన బసవేశ్వరుడు స్వతహాగా బ్రాహ్మణుడైనా కూడా వీరశైవ మతాన్ని ఆచరించి కుల మతాలకు అతీతంగా లింగాకరణ చేసి వీరశైవ మతాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేసినటువంటి మహానుభావుడు. ఇప్పటికీ కూడా చాలా మందికి వీరశైవం అంటే ఏంటో తెలియదు చాలా మంది. కానీ ఈ వీరశైవ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వీరశైవులు అందరూ ఒకే తాటిపై ఈ వీరశైవ మతాన్ని ఆచరించి వీరశైవ మతం యొక్క ఉన్నతిని, ధర్మాన్ని వ్యాప్తి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా బసవ జయంతిని ప్రకటించడం, అందరికీ బసవ జయంతి శుభాకాంక్షలు. బసవేశ్వర మహారాజ్ కి.